మార్నింగ్ నేను పసుపు రాసి పారాణి అయితే పెట్టుకున్నాను. కాకపోతే ఫ్రెష్ అయ్యి వచ్చాను కదా, evening కూడా నేను వైభవలక్ష్మి పూజ చేసుకుంటాను కాబట్టి నేను మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత వెంటనే కొత్త శారీ కాబట్టి చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా వ్లాగ్ ఏం తీయలేదన్నమాట. మార్నింగ్ ఎలాగో తీయలేదు, evening కొంచెం ప్రశాంతంగా చేసుకుంటున్నాను కదా పని. మార్నింగ్ అయితే హడావిడిగా అయిపోయింది కదా అనేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి అదే శారీ కొత్త శారీ కదా కట్టేసుకున్నాను. అండ్ ఇంకా పసుపు రాసుకుని పారాణి అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగ్ టైంలో కొంచెం హడావిడిగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ప్రశాంతంగా చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అనుకున్న దానికన్నా చాలా ప్రశాంతంగానే అయింది పనులన్నీ కూడా. చాలా ఇన్ని రోజుల్లో ఈరోజే కొంచెం ప్రశాంతంగా చేసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఆఫ్టర్నూన్ చాలా నిద్ర వచ్చింది. కాకపోతే కంట్రోల్ చేసుకున్నాను. అంటే మా అమ్మ మరీ చెప్పేసి వెళ్ళింది, అసలు పడుకోకు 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 అనేసి. ఇంకా అలా అటు ఇటు తిరుగుతూ పనులన్నీ ఇంకా టకా టకా చేసుకునేసరికి అలా ఫైవ్ అయిపోయిందిలేండి. మనం కూర్చున్నామంటే లేజీ అయిపోతాం. అలా మన వర్క్ మనం చేసుకున్నామంటేనే మనకి యాక్టివ్గా ఉంటుంది. సో మనకి లేజీనెస్ తగ్గాలంటే మనం ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. అలానే ఈ మధ్య నాకు అలవాటు అయింది పని, లేదంటే చాలా బద్ధకంగా ఉండేదాన్ని. కాళ్ళకు పసుపు రాసేసుకున్నాను కదా, పారాణి పెట్టుకుని ఇప్పుడు టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత పూజ అయితే చేసుకుంటాను. అంటే ముందుగా ఇంకా టైం చాలా ఉండింది, ఇప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది అంతే. ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత చేసుకుంటాను. సో అది వరలక్ష్మి పూజ అయితే ఫోర్త్ వీక్ చేసుకున్నాను, చాలా ప్రశాంతంగా అయింది. చాలామంది అయితే థర్డ్ వీక్ సెకండ్ వీక్ అలా చేసేసుకున్నారు, నాకే కొంచెం లేట్ అయింది. సో అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ బ్యాంగిల్స్ కూడా వేసుకున్నాను, నాకు పాదాలు కూడా చూపిస్తాను. సో భలే కనిపిస్తున్నాయి కదా. సో అంతే, బాయ్.